వారాహిదేవి అమ్మవారిని శక్తి స్వరూపాలలో ఒకరుగా చెప్తారు. ఈమెను సప్తమాతృకల్లో ఒకరుగా, అలాగే దశమహావిద్యలలో ఒకరుగా కొలుస్తారు. లలితాదేవికి సేనాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి అమ్మవారు. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రు భయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, Kundalini శక్తి జాగృతం అవుతుందని చెప్తారు. వారాహిదేవి పేరు ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారాహిదేవి నల్లని కాంతితో, వరాహ ముఖంతో, మహిష వాహనం గలదే పెద్ద పొట్టతో, ఎనిమిది చేతులలో శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదలతో ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుడు నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవీ మహత్యం ప్రకారం రక్తబీజుడైన రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి ఆ మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. ఈమె వాహనం దున్నపోతు. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిదేవి. ఈ వారాహిదేవి మందిరంలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం. వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపుర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం రాత్రి వేళనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశాల్లో చాలా ప్రాంతాల్లో ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. వారాహి అమ్మవారు వారణాసి గ్రామదేవత. వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ రక్షగా ఉండే దేవత. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు ఉండదు. ఈ ఆలయం ఓ భూగర్భ గృహలో ఉంటుంది. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఆ సమయంలో గ్రామదేవత అయిన వారాహి అమ్మవారు వారణాసిని చూసి రావడానికి వెళుతుందట. అందువల్లే ఆ సమయంలో మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని తలుపులతో మూసివేసి ఉంచుతారు. ఇక ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికి వెళితే నేలపై రెండు రంధ్రాలు కనిపిస్తాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక రంధ్రంలోంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది.
రెండో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రికలు కనిపిస్తాయి. వారాహి అమ్మవారు ఉగ్ర రూపిణి కాబట్టి ఇలా రంధ్రాల ద్వారా దర్శించే ఏర్పాటు చేసినట్లుగా అక్కడున్న వాళ్ళు చెప్తారు. ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది అని అంటారు. ఉగ్రకళతో ఉన్న విగ్రహాలలో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడి ఉంటుంది. ఇలా ఉగ్ర రూపధారిణి అయిన అమ్మవారిని చూడటం కేవలం ఉపాసన బలం ఉన్న వారికి మాత్రమే వీలవుతుంది. అది కూడా అమ్మవారి గ్రామ సంచారానికి వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెబుతారు. వారణాసిలో దశాశ్వమేధ ఘాటుకు ఎడమవైపుని ఈ వారాహి అమ్మవారు ఆలయం ఉంటుంది. ఈ వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తి అవుతాయని చెప్తారు. అఘోరాల తాంత్రిక సిద్ధులకై రాత్రి వేళలో ఈ అమ్మవారిని పూజిస్తారని కూడా చెబుతూ ఉంటారు.